గుంటూరు నగరంలో గురువారం సామాజిక సమతా సంకల్ప యాత్ర వాగ్దాన్ ర్యాలీ అట్టహాసంగా జరిగింది విజయవాడలో ఈ నెల పంతొమ్మిదిన అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ జరగనున్న నేపథ్యంలో జిల్లా వైసీపీ నాయకులు దళిత ప్రజా సంఘాల నాయకులు ఈ ర్యాలీని చేపట్టాయి ఎన్టీఆర్ స్టేడియం నుండి లాడ్జి సెంటర్ వరకు జరిగిన ఈ ర్యాలీకి కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి అధ్యక్షతన వహించారు ఎమ్మెల్యే మదళ్ళిగిరి పశ్చిమ ఇన్ఛార్జ్ విడుదల రజిని మేర్ కవటీ మనోహర్ నాయుడు తదితరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు భారతదేశంలోనే చారిత్రాత్మకంగా చోటు చేసుకోబోతుంది ఆంధ్రప్రదేశ్ అందులో విజయవాడలో అంతకుముందు ఎంతో మంది మాటలు చెప్పారు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రదేశిస్తాం స్థుతిపనం కడతాం మాటలు చెప్పారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి నాటు మాట మీద నిలబడి నిలబెట్టుకుంటూ ఈరోజు విజయవాడ నడిపడుతున్న నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని స్మృతి వనాన్ని మరి రేపు నాలుగు గంటలకి మరి ఎన్టీఆర్ స్టేడియం నుండి అలాగే అంబేద్కర్ బొమ్మ దాకా ఒక ర్యాలీ చేసుకోవడం జరిగింది మరి మరి ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన కలెక్టర్ గారు వేణుగోపాల్ రెడ్డి గారు అలాగే ఎస్పీ గారు ఆయు గారు అలాగే కమిషనర్ గారు అలాగే నగర జిల్లా కమిటీ గారు కార్యక్రమ గారు వాళ్ళందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను చారిత్రక సన్నివేశాన్ని గుర్తు చేసేందుకు గుంటూరు ప్రజలంతా కూడా ఆ చారిత్రక సన్నివేశంలో పాల్గొనేందుకు ఈరోజు గౌరవ మంత్రివర్యులు ప్రదర్ రజు గారి నాయకత్వంలో మన అమ్మాయి నూరి పద్మ నాయకత్వంలో ఇడిగారి నాయకత్వంలో ఈరోజు గుంటూరు నగరంలో కలెక్టర్ గారు అంత పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది రేపు జరగబోయే ఒక సమతామక్తి విగ్రహావిష్కరణ కార్యక్రమం ఈ దేశంలో కులాలు మతాలు ఉండకూడదు అందరూ కలిసిమెలిసి ఉండాలి ప్రతి భారతీయుడు ఒక సమాన హక్కును కలిగి ఉన్నాడు ఎలాంటి కుల వ్యవస్థ ఉండకూడదు కులాలు రద్దైపోవాలి అందరం కలిసిమెలిసి ఉండాలనే ఒక సంకేతాన్ని ఇచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ నడుపు నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రారంభించబోతా ఉన్నారు ఆ స్ఫూర్తిని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది ఆ స్ఫూర్తి ప్రతి ఇంటికి ప్రతి గ్రామానికి ప్రతి ఊరికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ప్రతి మనిషి మనసులోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఆ విధంగా సమ సమాజాన్ని నిర్మించాలని ఆ సమతామూర్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాత కార్యక్రమంలో గుంటూరు నగరంలోని ప్రతి కుటుంబం నుంచి ఒక్కళ్ళ కనీసం హాజరయ్యే విధంగా ఆ యొక్క విగ్రహాన్ని దర్శించుకొని మనం ఒక చైతన్యవంతంగా ముందుకెళ్ళే విధంగా ప్రతి ఒక్కళ్ళు రావాలని కథలు రావాలని ఈ రోజు కలెక్టర్ గారి నాయకత్వంలో కమిషనర్ గారు నాయకత్వంలో ఈ రోజు ప్రమాణమైన ప్రదర్శన చేశాం మన గుంటూరు లాజ్ సెంటర్ లో అంబేద్కర్ గారు విగ్రహం రావడం జరిగింది మీ అందరికీ ఆ కుటుంబం నుంచి ఒక సమతాము పాల్గొని భవిష్యత్తులో ఉండాలి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం జరుగుతున్న అద్భుతమైన కార్యక్రమంలో మనందరం పాల్గొనాలని చెప్పేది నా స్వాగతంగా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా అందరినీ స్వాగతం తెలియజేస్తూ రాజకీయాలు అతీతంగా ఈ సమస్యను ఆలోచించమని చెప్పి ఒక సమాజం కోసం వాళ్ళందరూ కూడా పాల్గొనాలని ఆహ్వానిస్తూ ధన్యవాదాలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మరి విజయవాడ నడిబొడ్డులో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ సుమారు నాలుగు వందల నాలుగు కోట్ల వ్యయంతో మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి అంబేద్కర్ గారి ఆశయాన్ని కొనసాగిస్తూ గౌరవ ముఖ్యమంత్రి వారి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా రేపు జరగబోతున్నటువంటి ఈ ఆవిష్కరణకు సంఖీభావంగా ఈరోజు జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు కమిషనర్ గారు అలాగే పోలీస్ యంత్రాంగం అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా రాజకీయ నాయకులందరూ కూడా కలిసి వచ్చి మరి ఈరోజు రేపు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి సంఖీభావంగా ఒక వాక్ ని ఈరోజు చేసుకోవడం జరిగింది మా అందరితో పాటు కలిసి ఈ వాక్ ని విజయవంతం చేసినటువంటి మన గుంటూరు ప్రజలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మరి అడుగు బలహీన వర్గాలు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి సంతోషంగా మరి ఉంటున్నారంటే దానికి కారణం ఈరోజు మన ముఖ్యమంత్రి గారు అంబేద్కర్ గారి స్ఫూర్తితో రాష్ట్రంలో అడుగులు వేస్తున్నారన్నటువంటి సంకేతం మరి మన ముఖ్యమంత్రి గారు ఒక చారిత్రాత్మక ఘట్టంగా నిలిచిపోయేటువంటి కార్యక్రమాన్ని రేపు చేపట్టబోతున్నటువంటి సందర్భంలో మనందరం కూడా మరి వెళ్ళి మరి ఈ కార్యక్రమంలో భాగమయ్యి మరి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి మంచి పనికి రేపు మనందరం కూడా ఒక మద్దతుగా నిలబడాలని కోరుతున్నాను అలాగే దీనికి సంబంధించి మన గుంటూరు నగరంలో ఒకవైపు మేము అట్లాగే కలెక్టర్ గారు దీనికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మరి సిద్ధం చేస్తా ఉన్నారు కావాల్సినటువంటి ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు అన్ని విధాలుగా కూడా మనకు సహకారాన్ని అందిస్తున్నారు కాబట్టి మన గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఆహ్వానితులే మీ అందరికీ కూడా ఈ ర్యాలీ తరఫున అలాగే రేపటి ఈ కార్యక్రమంకి మేమందరం కూడా మీకు ఆహ్వానం పలుకుతున్నాం కాబట్టి రేపు ఈ కార్యక్రమానికి మీ అందరూ కూడా పెద్ద ఎత్తున ఇచ్చేసి మీ ఆశీసుల్ని అటు మన జగనన్న ప్రభుత్వానికి మన నాయకుడు జగనన్న చేస్తున్నటువంటి ఈ మంచికి బడుగు బలలీన వర్గాలు ఆశా నిలుస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి మీ అందరి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు